ఓం శ్రీ సాయిరామ్. నా పేరు ప్రేమ్ సాయి. మా అమ్మ పేరు కనకలక్ష్మి. మా నాన్న పేరు శేష సత్యకుమార్. నేను 4వ తరగతి చదువుతున్నాను. బాలి క్లాస్కి వెళ్ళి మేము ఎన్నో నేర్చుకున్నాము. బాలి క్లాస్లో మాకు మంచి పద్ధతులన్నీ నేర్పిస్తున్నారు. మాకు మంచి మాటలన్నీ గురువుగారు నేర్పిస్తున్నారు. ఆయన పేరు మరిమాల్ గారు. ఓం సాయిశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం సాయిశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం సాయిశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం భూర్భువస్వత తస్వతితుర్వదేయం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఐగిని నందిని నందిక మేఘిని విష్ణవి యోషిని నందౌదే గిరితల వింజతి యోషిని వాసిని విష్ణు విలాసిని విష్ణుతే భగవతి కేసిని కంటకు తుమ్మిని భూరికు తుమ్మిని భూరికుతే జయ జయ హే మహిషాసురవర్తిని రమ్యకవర్తిని శైలసుతే రమ్యకవర్తిని శైలసుతే. మేము పొద్దున్న 5ంటికి లేచాము. వైరాకి వెళ్ళినప్పుడు సమ్మర్ క్యాంప్కి. తర్వాత అయ్యి టిఫిన్ తిన్నాక పద్యాలన్నీ విని నేర్చుకున్నాము. తర్వాత మధ్యాహ్నం వరకు అయ్యే చెప్పారు. మధ్యాహ్నం అన్నం తిన్నాక కాసేపు నిద్రపుచ్చి మళ్ళీ లేపి గేమ్స్ ఆడిపించి మళ్ళీ చెప్పారు. తర్వాత మళ్ళీ రాత్రి టిఫిన్ తినేసి పడుకున్నాము. మేము పుట్టపర్తి వెళ్ళి మా అమ్మ నాన్నలతో వెళ్ళాను. నాకు అన్న ప్రశ్న అక్కడే జరిగింది. మంచిగా దర్శనం చేసుకొని వచ్చాం మళ్ళీ మేము మా ఊరికి. మేము ఒకరోజు కవరిపాట వెళ్ళి మొక్కల్ని చాలా నాటాము, మొత్తం మట్టిలో మొత్తం. తర్వాత వైరాకెళ్ళి కొన్ని మొక్కలు నాటాము. అవి కొన్ని Khammam నుంచి తీసుకెళ్ళాము. మేము వేరే పాఠశాలలో గోవులు కన్నం పెడతాము, కాసేపు ఆడుకుంటాము, కాసేపు వాటితోనే అటు ఇటు తిరుగుతాము. నేను వైరా వెళ్ళినప్పుడు అన్నోళ్ళు వెంకెళ్ళి వాళ్ళు చెప్పే పద్యాలని వింటూ నేర్చుకుంటూ ఉంటాను. సత్యసాయి బాబా గారు అందరినీ సేవించి అందరినీ ప్రేమించు అని చెప్పారు.